ధరతల్లికి గిరిగీత బరువు కాదు, తీయకు కాయ బరువు కాదు, నా బిడ్డ నాకు బరువు కాదని కన్న బిడ్డను పెళ్లి కూతురే ముస్తాబు చేసుకుని పూలు వేడి కట్టినప్పుడు మరి పెద్దల సమక్షంలో పెళ్లి ఎత్తమని రంపాల రాజుకున్నుగా బిడ్డ రూపావతి దేవికి అందాల రాజు వచ్చేనా పందిట్ల పెళ్లి జరుగునా, అందాల రాజు వచ్చేనా పందిట్ల పెళ్లి జరుగునా, అందాల హంసనడక అందాల హంసనడక ఈ అమ్మాయి పెళ్లి నడకో, అందాల హంసనడక. ఓయమ్మ సిగ్గుపడకే, ఓయమ్మ సిగ్గుపడకే, వచ్చాడు పెళ్లి కొడుకమ్మ, ఓయమ్మ సిగ్గుపడకే.
మెల్లవరి
అందాల రాజు మెచ్చి, అందాల రాజు మెచ్చి నీకు అందాల మాల వేసే, అందాల రాజు మెచ్చి. వంక మామిడి కింద, వంక మామిడి కింద ఉరవాల పోసినారమ్మా, వంక మామిడి కింద తల్లి మామిడి కింద, తల్లి మామిడి కింద తలవాల పోసినారమ్మా, తల్లి మామిడి కింద. పూత మామిడి కింద, పూత మామిడి కింద పుస్తల కట్టినారమ్మా, పూత మామిడి కింద.
ఇవాళ పోతారా బండి?
తదేవా లగ్నం తారాబలం ఏమేకమే లక్ష్యం కళ్యాణ ప్రాపిరస్తు అని పెద్దలంతా ఊడిరి పెళ్లి చేస్తా ఉన్నారా.
లోపలే పట్టుర్రి.
చలి బాగా పెడుతుంది లోపలికి, ఎప్పుడు తీస్తారు ఎప్పుడు కొడతారు లోపల ఇట్టే ఇట్టే కొడతారా.
కథ కాడివేనా, రామాయణం కాడివేనా, మహాభారతం కాడివేనా, సప్పర్లు కొట్టు అన్నప్పుడు ఈ జన్మల సప్పర్లు కొట్టకపోతే వచ్చే జన్మల ఇంటింటి కొట్టుకోవాలి చెప్పండి ఇట్లా. అరే పెద్దలంతా కూడేరే, అయ్యలందరూ కూడేనా, పెద్దల సమక్షంలో పెళ్లి చేసింది. తెల్లారిని ఆనాడు సోమవారం. మరి సోమవారం వచ్చిన పంచ పాండవులు ఏమన్నారు అయ్యా, వీరచక్రరాజు అనుకున్న ప్రకారంగా లగ్గం మీ ఇంటి కాడ, నాగవెల్లి మా ఇంటి కాడ, నాగెల్లికి మేము తయారు చేసుకోవాలి అని బిడ్డను తయారు చేసి సాగదోలు ఉన్నాడు అన్నప్పుడు కన్న తండ్రి వీరచక్ర మహారాజు కన్న బిడ్డ బేటికచ్చి, ఓ బిడ్డ రూపవ్వా, అత్తగారి ఇంటికి కొత్త కోడలపై వెళ్ళిపోతావు బిడ్డ, నీ అత్తగారు పట్నం 780 ఆమడ దూరం ఉన్నది, అంత దూరం నేను రాలేను, నీ నాగెళ్ళి నేను కళ్ళారా చూడరమ్మా, నేను 80 ఏళ్ళ పెద్ద మనిషి, నీ వల్ల ఇంకా రేపు మంట్లే. ఓ బిడ్డ రూపవ్వా, మరి నీకు 4 వద్దులు నాకు వెళ్ళి వచ్చింది. దేవత కాలం నాడు రేణుక ఎల్లమ్మకు 4 వద్దులు నాకు వెళ్ళి వచ్చింది. గా దేవతైన రేణుక ఎల్లమ్మ ఏమి సుఖపడ్డదవ్వా, నిన్ను తీసుకుపోయి మీ మామల కాళ్ళ మీద అత్తల కాళ్ళ మీద వేసేస్తారు రావే బిడ్డని కన్న బిడ్డ రెక్క పట్టుకున్నదా. అరరే రామ ఓ రామ శ్రీ రఘు రామ, ఎక్కడ పోతివి రామ అయోధ్య రామ, ఎక్కడ పోతివి రామ. బిడ్డ ఆటల్లో పాటల్లో అవ్వగారిల్లో ఆర్తి కట్టం చెయ్య, అత్తగారిల్లో ఆర్తి కట్టం చెయ్య. బిడ్డ నిమ్మల్లో నీడల్లో తల్లి గారిల్లో నిలిసి కష్టం చెయ్య, అత్తగారిల్లో నిలిసి కష్టం చెయ్య. బిడ్డ చీరల్లో సారల్లో తల్లి గారిల్లో శృంగారం ఉండేది, అత్తగారిల్లో శృంగారం ఉండేది. బిడ్డ రూపవ్వా, ఏ ఆడపిల్లలకైనా ఆటల్లో పాటల్లో అవ్వగారి ఇల్లు వంగి కట్టం చేసేది అత్తవారి ఇల్లు, నిమ్మల్లో నీడల్లో తల్లిగారి ఇల్లు, నిలిసి కష్టం చేసేది అత్తవారి ఇల్లు. పుట్టినిల్లు వదిలిపెట్టి మెట్టినింటికి పోతున్నావు బిడ్డ. ఏ ఆడదానికైనా పుట్టినిల్లు అంటే అవ్వగారిల్లు, మెట్టినిల్లు అంటే అత్తగారి ఇల్లు. నువ్వు అత్తగారింటికి వెళ్ళిపోయినా కాడా అరే తిన్నది
తీరంది అత్తకే మెరక కడుపుతోటి కన్న తల్లికి ఎరక కడుపుతోటి కన్న.
తిన్నది తినంది అత్తకే మెరక కడుపుతోటి కన్న అత్తగారి ఇంటికి ఆడవాడలు తిరిగేటి అత్తకే మెరుగుంటదవ్వా. కడుపుతోటి కన్న వాళ్ళమైతే నిన్న మొన్న బల్లల్లో పోయి ఇంటికి వచ్చి జ్వరం వచ్చి మంచాల వండుకుంటే ఓ బిడ్డ రూపవ నీకు కాలు నొచ్చినా కడుపు నొచ్చినానే అవ్వా, లేవే బిడ్డను నీకు అన్నం వదిలిపెట్టే తర్వాత ఉంటేనేమో తిన్నాం, లేకపోతే ఉపవాసం ఉన్నావవ్వా. నానా రుచులు కొన్న
కొన్న నాలుక గెరక వంటల్ల తిరిగేటి గంటకే మెరక వంటల్ల తిరిగేటి.
నానా రుచులు కొన్న నాలుకకే రుచి సంగతి ఎరక వంటల్ల తిరిగేటి గంటకే మెరకనంటే ఆడదాన్ని కన్నదాని బాధ ఆడదాన్ని కన్నదానికి ఎరగని కనని గొడ్డు రాలికే మెరకనవ్వా. కట్టం ఉన్నోని కట్టం చెప్పాలే, సుఖం ఉన్నోనికి సుఖం చెప్పాలే, సుఖంగా ఉన్నోనికి కట్టం ముసురు చెప్పుతే అగజూడు వాని కట్టం అని పనులు తెలిసి పక్క పక్క నవ్వుతారాట బిడ్డ. వడ్లు దంచిన పొట్టు
పొట్టు శ్రీ వెంట బాలో ఆత్మగల్ల బిడ్డలు అల్లుల్ల బాలో ఆత్మగల్ల బిడ్డలు.
వడ్లు దంచిన పొట్టు శ్రీపెంట పాలు ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళ పాలు అంటే ఏ అవయ్య రాజులైన సారడ రక్తం పురుషుడు చేసి పురుష రక్తం పుట్టుడట్ల బరువు చేసి 9 నవమాసాలు మోసి పెంచి పెద్ద చేసి పెళ్లి చేసేదాకా వయ్య బాధ్యత, పెళ్లి చేసినాక చేసుకున్న భర్త బాధ్యత అంటారవ్వా. నీ అత్తగారి పట్నం 780 ఆమడ దూరం ఉన్నది బిడ్డ, అంత దూరం నేను రాలేను, నీ నా వెళ్ళి కళ్ళార చూడనవ్వా. పంచ పాండవులంటే ఎర్ర చీమ కూడా అని తలపెట్టరాట. నేను నిన్ను కన్నగని నీ రాతగని లేదు బిడ్డ, నిన్ను తీసుకుపోయి మీ మామల కాళ్ళ మీద ఎత్తా, అత్తల కాళ్ళ మీద ఎత్తా, రావే బిడ్డని బిడ్డ రెక్క పట్టుకొని ఏడవత్తా ఉన్నాడమ్మా. ధర్మరాజు వేటికైనా గారాజు రాని వచ్చిన ధర్మరాజు కాళ్ళ మీద గా బిడ్డనేసినాడా. బావా ధర్మరాజా, ఢిల్లీ పట్నంలో ధర్మరాజు మాటకు తిరుగులేదాట బావా. అత్తగారి ఇంటికాడ నా బిడ్డ ఏదన్నా తెలిసి తెలియక తప్పు చేస్తే నా బిడ్డను ఏదన్నా నొచ్చి నోట మాట అంటే ఇలా కొడుకులుండే బడికి అడుగుతారా, బిడ్డలుండే బడికి అడుగుతారా బావా. ఆడ ఏదన్నా నా బిడ్డ తప్పు చేస్తే నువ్వు కళ్ళతోటి బెదిరించి కడపులా దయలుంచవా. నా బిడ్డ కాదు బావా, నీ బిడ్డ లెక్క దాదుకో. రెండవ మామ బిడ్డ అర్జున పాల్గొనా, అర్జునుని కాళ్ళ భీముని కాళ్ళ మీద బిడ్డ
కాల మీద
బావా భీమసేన, నలుగురు బావలు ఒకెత్తు నువ్వు ఒక్కను ఒకెత్తు వాట బావా. ఢిల్లీ పట్టణంలో జర కోపం ఉండేవాడవయ్యా. అత్తగారి ఇంటికాడ నా బిడ్డ ఏదన్నా తెలిసి తెలియక తప్పు చేస్తే 60 పుట్ల గదతోటి నా బిడ్డను ఒక్క దెబ్బ తీస్తే నా బిడ్డ ప్రాణం పోతే కన్న కడుపు గండి పోతుంది బావా. ఏదన్నా తప్పు చేసినాడు కళ్ళతోటి బెదిరించి కడుపుల దయలుంచు బావా. ఇంకా నా బిడ్డ కాదు బావా, నీ బిడ్డ లెక్క దాదుకో. మూడవ బిడ్డ అర్జున పాల్గొనా.
బిడ్డ అర్జున పాలకోవా.
అర్జునుని కాళ్ళ మీద గా బిడ్డ నేసినాడా.
అర్జునే కాల మీద గా బిడ్డ నెసినాడా.
బావా అర్జున పాల్గొనా, నలుగురు కొడుకుల ప్రాణమేనంక ఇన్ని రోజుల బట్టి 11 మంది పొత్తుల ఒక్కో కొడుకని చిన్ననాటి కాడికెళ్ళి మీ కొడుకుని ఎట్లా దాదుకున్నారో ఈ కాడికెళ్ళి మీ కొడుకునేమో కొడుకు అనుకోండి, నా బిడ్డనేమో మీ కన్న బిడ్డ లెక్క దాదుకోండి బావని అర్జునుని కాళ్ళ మీద బిడ్డనేసిండు. బిడ్డ మీ సొంత మామ బిడ్డ మీ మామ నకులరాజు,
అరే మీ సొంత మా బిడ్డ మీ మామ లకరాజా.
నకులరాజు కాళ్ళ మీద గా బిడ్డ నేసినాడా.
అయ్యా లకరాజు కాల మీద గా బిడ్డ నెసినాడా.
బావా నకుల రాజా, ఈ భూలోకం మీద జరిగేది చూస్తలేవా? పెళ్లి చేసి ఆడపిల్లల అత్తగారింటికి దాగదోలితే అత్తగారి ఇంటికి వెళ్ళిపోయిన ఆడపిల్లలు ఈ ఏడాది రెండేళ్ళు గడిచినాక అత్త మామ చేసుకున్న భర్త ముగ్గురు ఒక్కటై నీ అవ్వగారింటికి పోయి అదనపు కట్నం తెమ్మని ఆడపిల్లలను బాధ పెడితే తెలివి కల్లా ఆడపిల్లలు అత్తమామ భర్త పోరు చేయలేక ఇలా అవ్వగారింటికి రాలేక రాంగ రాంగ బాయిల పడి సచ్చినోళ్ళు ఎంతో మంది ఉన్నారు బావా. మందు తాగి సచ్చినోళ్ళు ఎంతో మంది ఉన్నారయ్యా. ఉరి పెట్టుకొని సచ్చినోళ్ళు ఎంతో మంది ఉన్నారు బావా. నలుగురు బావలు దూరం కొట్టినా యాపక ఎంత సేదైనా ఆపద చిన్నాడు ఎవనోడు వానికి ఎక్కడికత్తడాట బావా. నలుగురు బావలు దూరం కొట్టినా నీ కన్న కోడలు నీ సొంత కోడలయ్యా, నేను కనునేమో నా వంతు బావా, నా బిడ్డ కాదు బావా నీ బిడ్డ లెక్క దాదుకో.
అయ్యో నా బిడ్డ కాదు బావా నీ బిడ్డ లెక్క
నకలరాజు కాళ్ళ మీద బిడ్డ నేసినాడా.
కాల మీద గా బిడ్డ నెసినాడా.
బావా నువ్వెందుకు బాధపడతావయ్యా? 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలేరు, ఒక్కగానొక్క కొడుకు అల్లారు ముద్దుగా ఆదుకున్నావు. 5 4 కొడుకుల ప్రాణం వెళ్ళిపోయినాక ఈ కొడుకే మా కొడుకు. 5 తలకొరిని పెడతారు, 5 ఆడలు తలకొరిని పెడతాను, ఈ కొడుకును ఆదుకున్నావు. నాకు మరి మరి కొడుకులు లేరు, మరి మరి బిడ్డలే, ఒక్క కొడుకు ఈ కొడులే నాకు బిడ్డ అనుకుంటా. బాధపడకు బావా, నా మాట నమ్మలేవా?
బాధపడకు బావా నా మాట నమ్మలేవా.
బిడ్డ సర్వము తెలిసిన ఓడో సినమామ సాదేవుడా,
అయ్యో సరమ్మ చిన్న మామ సాదేవా.
సాదేవుని కాళ్ళ మీద బిడ్డ నేసినాడా.
సాధనే కాల మీద గా బిడ్డ నెసినాడా.
బావా నీకు సర్వం తెలుసాట బావా, ఏదన్నా తప్పు జరిగితే నీకు ముందే తెలుతుందాట. అత్తగారి ఇంటికాడ నా బిడ్డ ఏదన్నా తప్పు చేస్తే ఓ బిడ్డ రూపం నువ్వు చెయ్యబోయేది తప్పని నా బిడ్డను కళ్ళతోటి బెదిరించి కడుపుల దయలుంచు బావని బావల కాళ్ళ మీద బిడ్డనేసిండు, అక్కల కాళ్ళ మీద బిడ్డనేసిండు. ఇక బిడ్డను తోలుకొని ఎడవత్తా ఉన్నాడమ్మా.
బిడ్డను ఏడవతా ఉన్నాడమ్మా.
ఊరు బంధువు దాకా కన్న తండ్రి వత్త ఉన్నాడా.
అయ్యో ఓరు బంధువులాగా కన్న తండ్రి వస్తా ఉన్నాడా.
అర్ధ పరువు దూరాన పల్లాకున్నది. ఇక వెళ్ళిపోయే బిడ్డ అన్నప్పుడు ఆ బిడ్డ తండ్రి దగ్గరికి వెళ్ళి ముందుకు 3 అడుగులేసి వెళ్ళిపోవటేనా.
బిడ్డ రూపవ్వ అర్ధపర దూరాన పల్లాకుని వెళ్ళిపోయి బిడ్డ అన్నప్పుడు కన్న బిడ్డ ముందుకు 3 అడుగులు నానాయి పోయేస్తాని ముందు 3 అడుగులు వేసినప్పుడు కన్న తల్లి కడుపు తెరవైతుంది. ఓ బిడ్డ రూపవ్వా, ఇవాళ నువ్వు అత్తగారింటి పోతన్నవే అవ్వా. నిన్న మొన్న నువ్వు బల్లల్లో పోయి ఇంటికి వచ్చే వరకు మేము జ్వరం వచ్చి మంచాల వండుకుంటే ఓ అవ్వ నీకు కాలు నొత్తందానే అవ్వా, ఓ నాయనా నీకు కడుపు నొత్తందానే బాబాని సారడన్ని బియ్యం చేరుకొని వచ్చి అన్న వండుకొని మాకు తినబెట్టినావు. ఇవాళ ఒక్క బిడ్డ అత్తగారింటి పోతే రేపటి కాడికి లంకంత ఇంట్లో మమ్మల్ని మందలిచ్చేటోళ్ళు ఇవ్వలే అవ్వా. ఓ బిడ్డ రూపవ్వా, అత్తగారింటి పోతన్నావవ్వా, అత్తగారి ఇళ్ళకి వెళ్ళిపోయిన ఆడదానికైనా అత్తగారి ఇంటికాడ అత్త తిట్టినాడు, మామ తిట్టినాడు, భర్త కొట్టినాడు, ఏ ఆడపిల్లలకైనా అవ్వగారి ఇల్లు అది కత్తది. నీ అత్తగారి ఇంటికాడ నిన్ను చేసుకున్న భర్త నిన్ను కొడితే 10 రూపాయలు జమనాది ఇచ్చి, ఓ బావా మా అక్క ఏ తప్పు చేసిందయ్యా, మా చెల్లె ఏ తప్పు చేసిందని అడిగే నీకు అన్న లేడు బిడ్డ, అడిగే నీకు తమ్ముడు లేడే అవ్వా. మేము 80 ఏళ్ళ పెద్ద మనుషులు ఇవల్ల ఇంట్లో రేపు మంటే ఈ కాడికి నువ్వు చచ్చినా గక్కనేయ్యా, బతికినా గక్కనేనే అవ్వా. ఓ బిడ్డ రూపవ్వా, ఈ ఏడాదికి 360 రోజులు 12 పండుగలు అన్నారవ్వా. బాలల కత్తది బతుకమ్మ పండుగ, పెద్దల కత్తది పెద్దమ్మ వాసియా. బతుకమ్మ పండుగ 10 రోజులు ఉన్నదనంగా నలుగురు పిల్లల తల్లైన పొద్దుగాల లేచి సీపిరిగట్ట పట్టి వాకిళ్ళు ఊడుచుకుంటా ఈ రంగ మావే అత్తందో, మా నాయనే అత్తండో, అన్ననే తోలతల్లో, తమ్మున్నే తోలతల్లో అని ఏ ఆడపిల్లలైనా అవ్వగారి ఇల్లు తోలుతారు బిడ్డ. నీకు తోలుకొచ్చే అన్న నీకు లేడు, తోలుకొచ్చే తమ్ముళ్ళు నీకు లేడే అవ్వా. మేము 80 ఏళ్ళ పెద్ద మనుషులము, ఇవల్ల ఇంట రేపు అంటే ఈ కాడికి నువ్వు చచ్చినాగక్కన్నే, నువ్వు బతికినాగక్కన్నే బిడ్డ. ఎన్నడూ రాకుండా నేను బాధపడగాని నువ్వు అత్తగారింటి వేనంక రేపు రేపటికల్లా ఈ లంకంత ఇంట్లో ఒకవేళ నా బాణం పోతే నీకు మనిషి ఇందువల్లే మనిషి లేడే అవ్వా. మేమిద్దరం చచ్చిపోయి రెండు కర్రే కాకులం అయి వచ్చి నీ ఇంటి ముందర కంట మూలు గోడ మీద కావు కావు అని ఒర్రినాడు. నీకు కాకితోడు కాకితోడు కవరత్తది రాయి బిడ్డ, నీకు ఎన్నడు రాకున్న బిడ్డ రూపం నేను తిననాడే రాయి బిడ్డ.
ఒకరోజు వచ్చి నా బిడ్డ
అయ్యా ఒక్కరోజు వచ్చి నై బిడ్డ
మా యొక్క సేవల సేవలనా
మా యొక్క సేవాల సేవాలరా
కాకుల గద్దాల పాలు కాకుండాను
కాకుల గద్దాల పాలు కాకుండా
కట్టల విడికాల దానం వేసుకొని
గడ్డల వెనకాల దానం చేసుకోలే.
నువ్వు వెళ్ళిపోయే బిడ్డ రూపము.
అయ్యా నువ్వు వెళ్ళిపోయే బిడ్డ రూపవా.
మేము చచ్చినాడు నీకు కాకి తోటి కవరత్తే కుక్క చచ్చింది గోడ అవతల వారేయమన్నట్టు మా సావు కుక్క సావు కాకుండా ఇంకా ఒక్కరోజు వచ్చి మమ్మ దానం చేసుకొని పోతే నిన్ను కన్నందుకు బిడ్డ ఇక సచినా మా జీవి నా బిడ్డ
అయ్యా సతీరామ దేవే నాయ బిడ్డ.
సర్గమ్మ ముట్టు కాదేనావా.
అయ్యా సర్గమ్మ పుట్టు కాదే నాయమ్మ.
10 మంది కొడుకులన్నా లేపాయను,
నాకు 10 మంది కొడుకులల్లా లేపాయనా,
10 మంది బిడ్డలన్నా లేపాయనా.
నాకు 10 మంది బిడ్డలల్లా లేపాయనా.
ఓ బిడ్డ రూపవా, ఇవాళ జరిగే ఈ పండుగ ఈ గర్రెపల్లె గ్రామంలా ఈ మీసవారి సంస్థానా ఇవాళ గీ సక్కడి కుమరవ్వా నేను ఒక్క బిడ్డను కనుక్కున్నట్టు ఇద్దరు బిడ్డలు కనుక్కున్నది. గా కుమరవ్వ ప్రాణంగా కడుపుతోడి కన్న కొడుకులాదికి రాలేదా, కడుపుతోడి కన్న బిడ్డలాదికి రాలేదా. ఓ బిడ్డలాల ఈ వాడికి నా బాకి తిరుగుతుంది అవ్వా, నా పేరు మాసిపోతుంది అవ్వా. రేపు పొద్దుగాల లేసినాక వచ్చిన చుట్టాల బాంధువులందరూ ఎక్కడోళ్ళక్కడ పోయినాక లంకంత ఇంట్లో నా పోటువ కాడ కూర్చొని అవ్వ కౌరవ్వా నువ్వు ఏనంగా వత్తవే అవ్వా, ఊరి వేంది మా వరే పొద్దుగాల మళ్ళొత్తది, బైకాడి వేంది మా వరే పొద్దుగాల మళ్ళొత్తదని బిడ్డ బాయి బాటలు చూస్తారే అవ్వా, బాయి బాటలు చూస్తారే అవ్వా. ఇంకా బాయి బాటలు బిడ్డ దొరకాలేదే అవ్వా, ఎవడు చూపిన తోవలే అవ్వా, తోవ నాకు దొరికిందవ్వా. మీ మూల నేను కన్ననా మీ రాతలు గనక పోతినే. ఓ బిడ్డ పద్మవా, ఓ బిడ్డ రజితవా, రేపు రేపటికల్లా అత్తగారి ఇంటికాడ మీకు ఏదన్నా కాని బాధ వస్తే మీరు గుట్టుగుల్ల పట్టుకొని గిదా గిదా ఇంటి గురిగతే నేను కట్టబడిగే అవ్వనే అవ్వా, అవ్వానుంటలేనురా.
ఓ బిడ్డలారా, రేపు రేపటికల్లా ఇప్పటికప్పటికన్నారవ్వా, ఏ ఆడదానికైనా అవ్వగారిల్లంటే దేవుని గుడి తోటి సమానం అన్నారవ్వా. ఏదన్నా కట్టం వచ్చినాడు మనం దేని గుళ్ళ పోయి దండం పెట్టుకున్నట్టు అత్తగారింటి ఆడదానికి అత్త తిట్టినాడు, మామ తిట్టినాడు, చేసుకున్న భర్త కొట్టినాడు. ఓ బిడ్డలాల, మీకు అమ్మగారిల్లాది కతే బుచ్చుగుల్ల పట్టుకొని గిద గిద ఇంటి గురికతే నేను కట్టం అడిగామని ఇంటికాడ ఉండలేని అవ్వా. మీరు వచ్చేతో వల్ల నా కోరిక కనబడితే ఓ అవ్వ కోరవ్వ, మమ్మల్ని ఎందుకంటే కన్నవే అవ్వా, కానీ భూమి చేసి మా కట్టవేమి చూస్తే, మా బాధేమి చూస్తే ఎవరి బిడ్డ నా బొంద మీద
తిరుమల్లె జాజా ఓ మల్లె జాజా మరి మల్లె జాజా తిరుమల్లె జాజా
నా బొంద మీద బిడ్డ ఎట్టేడు దోసిల్లానే మన్ను పోసి పోతరే అవ్వా. ఓ భరత కోరయ్యా, మూడు ముళ్ళ బంధము 7 అడుగుల బంధం అయ్యా. కొడుకుల మీద బతుకు చేసి పోతన్న కోడళ్ళ చేతి కానీ నీకు బాగి చేస్తాననే అయ్యా. ఓ భరత కుమరయ్యా, రేపటికల్లా ఏదన్నా కట్టమతినాడు కొడుకుల కాళ్ళు మొక్కవయ్యా, నీకు ఆకలైనా నాడే రాదా,
తిరుమల్లె జాజా ఓ మల్లె జాజా
కోడల్లా కాళ్ళు మొక్కవా, నా ఇద్దరు కోడల్లారా
మరి మల్లె జాజా తిరుమల్లె జాజా
మీ మామ ఉండడే అవ్వా. ఓ కోడలా మమతవ్వా, ఓ కోడలా పుష్పలత, మీ తండ్రి మీకు ఎక్కువ రాలేదే అవ్వా, మీ మామ మీకు తక్కువ రాలేదు బిడ్డ. మీరు ఏదన్నా ఒక్క మాట అంటే ఇవాళ నా భార్య బతికుంటే నా కోడళ్ళు నన్ను ఈ మాట అనబోవని బిడ్డ చెట్టుకు ఎడతడే అవ్వా, గుట్టకు ఎడతడే అవ్వా, గుట్టకు ఎడతడే బిడ్డ.
తిరుమల్లె జాజా ఓ మల్లె జాజా మరి మల్లె జాజా.
మీ కన్న తండ్రి వాళ్ళకు బుక్కడు అన్నమైతే.